వసంత పంచమి పర్వదినాన శ్రీ వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయం లోపల దర్శనం చేసుకొని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డ ఉన్నత విద్యావంతుడై తెలంగాణ అభివృద్ధిలోతో పాటుగా దేశంలో కూడా ఒక మన తెలంగాణ బిడ్డ అన్ని రంగాల్లో ముందుండే విధంగా సరస్వతి కటాక్షం ఆశీర్వచనం ఏమని అమ్మవారికి పాల్చిన ప్రభుత్వం పక్షాన కూడా విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి ప్రతి ఒక్కరికి విద్య అందడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉన్నాం ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అమ్మవారి సమక్షంలో దండం పెట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక విద్యార్థి నాయకుడుగా తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా మీరు ఒక పూట శ్రమపడ్డ తల్లిదండ్రులుగా పిల్లలను చదివిపియడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి అక్షరభ్యాసం నాటు ఉన్నటువంటి శ్రద్ధ తదుపరి విద్యా బోధన సందర్భంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తు విద్యతోటే ఉంది ఏ ఆస్తి ఉన్నా ఎప్పుడైనా పోతుంది కానీ విద్యకు సంబంధించిన ఆస్తి ఎప్పుడు పోదు కాబట్టి ఈ సరస్వతి అమ్మవారి కటాక్ష ఉంటుంది మన దగ్గరనే తెలంగాణ నాటి బాసరాయి వర్గాలు రెండు సరస్వతి అమ్మవార్లు మన ప్రాంతంలో ఉన్నాయి ప్రభుత్వం తరఫున కూడా ఈ దేవాలయాల అభివృద్ధి కానీ లేదా దేవాలయాలకు సంబంధించినటువంటి విద్యాలయాల అభివృద్ధికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం ఆదర్శ ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలల కింద కావచ్చు లేకపోతే నూతన నియామకాలు కావచ్చు వారికి సంబంధించిన మౌలిక సదుపాయాలు అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం ప్రజలు దీన్ని అర్థం చేసుకొని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో చదువుకోలేదు చదువు రాదు చదువలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరి కూడా గురుకులాలు ఎక్కడైనా ఎవరైనా చదువు పిలిచలేక ఇబ్బంది పడకండి బాల్య కార్మికులుగా లేబర్ చైల్డ్ లేబర్గా పంపే ప్రయత్నం చేయకండి అందరినీ ఘనంగా ఆ అమ్మవారి ఆశీర్వచనం ఉంటుంది మరి అందరూ కూడా గట్టిగా కష్టపడి చదివి అందరు ప్రయోజకులు కావాలని అమ్మవారిని ప్రార్థిస్తాము